అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. Sri Sukthi ఛానల్ వీక్షిస్తున్న వారందరికీ అడియన్ Namburu sirisha రామానుజదాసి నమస్సుమాంజులు తెలియచేస్తూ భగవద్ రామానుజుల వారి అష్టోత్తర శతనామావళిలో మూడవ నామం యొక్క అర్థం క్లుప్తంగా తెలుసుకుందాం. ఓం యతీంద్రాయ నమః. బ్రహ్మజ్ఞానులైన సన్యాసులందరిలో రాజు వలె ప్రకాశించు భగవద్ రామానుజుల వారికి నమస్కారములు. భగవద్ రామానుజుల వారు యతులందరికీ అనగా సన్యాసాశ్రమం స్వీకరించిన వారందరికీ ఇంద్రుని వంటి వారు, అనగా యతులందరికంటే ఉన్నతులు, ఎంతో జ్ఞానభక్తి వైరాగ్యములు కలవారు. అందులకే సంకీర్తనాచార్యులు అన్నమయ్య ఉన్నతోన్నతుడు ఉడయవరు అని భగవద్ రామానుజుల వారిని కీర్తించారు. కంచి వరదరాజు స్వామిచే యతీంద్రులనే నామమును పొందిన భగవద్ రామానుజుల వారికి ప్రణామములు. శ్రీమతే రామానుజాయ నమః.